Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే వీడియోలో గులాబ్ జామ్ చేస్తున్నా. చాలా రోజుల సంది పిల్లలు ఒకటే అడుగుతున్నారు, అందులో ఒకటి నాకు టైం ఉండక చేయట్లేను. అయితే నేను ఒక కప్పు బా ఒక కప్పుతోటి ఒక పిండి తీసుకున్నాను అనమాట. అది అక్కడ అదే చెప్తున్నాను. ఆ పిండితో ఒక కప్పు తీసుకొని దానికి టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. టూ కప్స్ షుగర్ అవసరం లేదండి నాకు తెలిసి, ఎందుకంటే ఒక ఒక కప్పు పిండి తీసుకున్నప్పుడు ఒక కప్పున్నర షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే జ్యూస్ చాలా ఎక్కువైపోతుంది. అందుకనేసి నేను అట్లా కొలిసి అయితే తీసేసుకున్నా. చాలా రోజులు అవుతుంది కదా, సరేలే క్వాంటిటీ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుందేమో అనేసి నేను అట్లా ట్రై చేసిన అనమాట. కానీ మళ్ళీ లాస్ట్లో కొంచెం తీసిన, నాకు డౌట్ వచ్చి. ఇంకా నెక్స్ట్ అందులో వాటర్ పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఫస్టే పిండి దేంతో పిసకాలి ఏంది అనేసి నేను ఇక్కడ చెప్తున్నా చూడండి. నేను పాలతో పిసికిన, వాటర్తో కూడా పిసకొచ్చు, కలపొచ్చు పిండిని. కాకపోతే పాలతో కలిపితే బాగుంటుంది, ఇట్లా స్మూత్గా ఉండడం, క్రాక్స్ రాకుండా ఉండడం అట్లా బాగుంటుంది అనమాట. నేను ఇంకా కొంచెం కూడా పిండి యాడ్ చేసిన, అది వీడియోలో చూపించలేదు. నేను కొంచెం లూజ్ అయింది పిండి, అందుకనేసి మళ్ళీ వీడియో ఆఫ్ చేసేసి మళ్ళీ కొంచెం పిండి యాడ్ చేసి చేసిన. టేస్ట్ మాత్రం బాగుంది. మీరు ఒకసారి కావాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఒక ఫెయిల్ అయిందనుకో, నేను చే నేను చూపించిన ప్రకారంగా మీరు చేసినట్టయితే అది ఒకవేళ సక్సెస్ కాకుండా ఫెయిల్ అయిందనుకో, మీకు షుగర్కి కానీ పిండికి కానీ ఎంత మనీ అయిందో చెప్పండి, నేను అంత మనీ కొడతాను. జస్ట్ అట్లా అంటున్నా, ఎందుకంటే అంత కన్ఫామ్గా చెప్తున్నా, సక్సెస్ అయింది కాబట్టి నేను అంత కన్ఫామ్గా చెప్తున్నా. చాలా అంటే చాలా స్మూత్గా విసుకు కలపాలి పిండిని, ఎందుకంటే క్రాక్స్ వచ్చినాయి అనుకో మనకి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేటప్పుడు అవి పలిగే అవకాశం కూడా ఉంటాయి. పలిగింది అనుకో మన మొహం పలిగే అవకాశం కూడా ఉంటుంది. అందుకనేసి నేను చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా పిసుక్కోవాలి, ఈ విధంగా మంచిగా చిన్న సైజులో ఒక నార్మల్ మీడియం సైజులో అట్లా ఉండలాగా చేసుకోవాలనేసి చూపిస్తున్నా. నెక్స్ట్ నేను అది పిండి కలుపుకున్న తర్వాత దాని మీద ఒక బౌల్ పెట్టేసేసి అది పక్కకు పెట్టి, నెక్స్ట్ నేను షుగర్ తీసుకున్నా కదా, అందులో వాటర్ పోసిన. వాటర్ పోసేటప్పుడు అమ్మలమ్మ వీడియో తీయమంటే అప్పుడు తీయలేదు, మర్చిపోయింది. అందుకే లాస్ట్లో కొన్ని పోసినట్టు చూపించిన. వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, కాకపోతే పాకము అది వచ్చే టైంకే వస్తుంది, వాటర్ అంతా ఇంకిపోయినాక ఆ టైంకే వస్తుంది అనమాట. అది ఏ విధంగా చూపించాలనేది నేను కూడా అది ముందు ముందు వీడియోలో చూపిస్తాను. నేనైతే అన్ని రౌండ్ రౌండ్గా ఇట్లా రౌండ్ రౌండ్గా ఉండలు కట్టుకున్నా, క్రాక్స్ లేకుండా, ఒక్కటి కూడా క్రాక్ లేకుండా జాగ్రత్తగా కట్టుకున్నానండి. ఎందుకంటే మొహం పేలుతుంది ఖచ్చితంగా, అది ఫా ఏమంటారు క్రాక్స్ లాగా వస్తే మాత్రం. అందుకనేసి నెక్స్ట్ వాటర్ పోసుకున్నా కదా, వాటరు ఎక్కువైనాయి అనుకో పాకం వచ్చేంత వరకు అది ఇంకుతూనే ఉంటుంది. కాకపోతే మనం చూసి పోసుకోవచ్చు. ఒక మనం ఒక కప్పు కప్పు కప్పున్నర షుగర్ పోసినాం అనుకో, two cups two and half cup water అట్లా పోసుకుంటే సరిపోతుంది అట్లా అనమాట. పక్కన ఒక పక్కన వా పాకం అయితేనే ఉంది, ఇంకో పక్కన ఇవి డీప్ ఫ్రై చేస్తూనే ఉన్నా అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నేను ఒక తక్కువనే చేసిన, ఒక ట్వంటీ అట్లా చేసిన అనమాట. అవైనా సరే పిల్లలు టూ డేస్ అట్లా సరిపోయినాయి వాళ్ళకు కూడా. నెక్స్ట్ అవి చేసి పక్క పెట్టుకున్న తర్వాత పాకం వచ్చేటప్పుడు ఇట్లా బుంగలు బుంగలుగా ఇట్లా మనం చేయి పట్టుకున్నాం అనుకో, ఇట్లా ఇట్లా జిగురులాగా అనిపిస్తుంది అనమాట. టూ ఫింగర్స్కి ఇట్లా ఇట్లా అన్నాం అనుకో అట్లా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనకు ఆ టైంలో వస్తుంది అని అర్థం చేసుకోవాలి. అది వస్తుంది అనే టైంలో మనకి అర్థమైపోతుంటుంది, అది చిక్కగా అవుతుంటుంది. ఆ టైంలో మనకు కొంచెం లెమన్ పిండుకొని పక్కకు తీసుకోవాలి. యాలకులు, బాదం ఇట్లాంటివి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నాకు అప్పుడు అందుబాటులో లేవన్నమాట. అమ్మలమ్మకు చూపిస్తున్నా, మమ్మీ ఈ విధంగా వచ్చింది బాగుంది ఒకసారి ఇక్కడ చూపి అని చూపిస్తున్నాను అనమాట. కానీ చాలా బాగుందండి. చేసిన వెంటనే అయితే పాకం మాత్రం ఆ గులాబ్ జామ్కి అయితే పట్టదు. కనీసం ఒక మనం ఈ మార్నింగ్ చేసినాం అనుకో ఆఫ్టర్నూన్ అయినా తినొచ్చు, లేకపోతే ఈవినింగ్ అయినా తినొచ్చు. నెక్స్ట్ అది నెక్స్ట్ డే అనమాట. నేను ఇప్పుడు చూపించేది అమ్ములమ్మ మండే అనేసి, మండేనో ఫ్రైడేనో ఉంది ఆ రోజు. ఆ రోజు నేను వచ్చేసరికల్లా షాప్ దగ్గర నుండి వచ్చేసరికల్లా చపాతీలు చేస్తారు నా కొడుకు నా కూతురు, అదే చూపిస్తారు ఇద్దరు ఏకంగా. చిన్నుగాడేమో నేను వీడియో ఏదో అప్లోడ్ చేయను అనుకున్నాను.